Hi friends, welcome back to our channel. Friends, మనకు T G P S C group two group three రిజల్ట్స్పై కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షల ఫలితాల కోసం అభ్యర్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. గత సంవత్సరం డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్ష ఫలితాల కోసం అభ్యర్థులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. పరీక్ష అటెండ్ అయిన అభ్యర్థులు కటాఫ్ మార్క్స్, మెరిట్ జాబితాపై ఎంతో ఆసక్తిగా వేచి చూస్తున్నారు. ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టులకు ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల యాభై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. కానీ రెండు లక్షల యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు మంది మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. గ్రూప్ మొదటగా గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు. ఈ క్రమంలో గ్రూప్ టూ పరీక్షల ఫలితాలపై టీజీపీఎస్సీ కసరత్తు చేస్తుంది. అయితే ముందుగా group one mains general ranking జాబితా విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. గ్రూప్ వన్ మెయిన్స్ రిజల్ట్కు అడ్డుగా ఉన్న లీగల్ చిక్కులు తొలగిపోయిన తొలగిపోయాయి. జీవో ఇరవై తొమ్మిదిపై దాఖలైన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేయడంతో ఫలితాల విడుదలకు టీజీపీఎస్సీ కసరత్తు ప్రారంభించినట్లు తెలుస్తుంది. దీంతో ఈ నెల పదో తేదీలోగా group one mains general ranking జాబితాను విడుదల చేయనున్నట్లు సమాచారం. అనంతరం గ్రూప్ టూ త్రీ ఫలితాలను ప్రకటించేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. గ్రూప్ వన్ టూ త్రీ పరీక్షలకు సంబంధించి రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు పోస్టులు భర్తీ కానుండగా ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యి రెండు వందల నలభై ఏడు మంది అభ్యర్థులు పరీక్షలకైతే హాజరయ్యారు. జాబ్ క్యాలెండర్పై ఫోకస్ కూడా చేస్తున్నట్లు సమాచారం.